ఈ నెల పద్దెనిమిదవ తారీఖున చెరుకూరి వారి మామిడి తోటలో నాయి బ్రాహ్మణ వన సమారాధనను విజయవంతం చేయాలని ఖమ్మం నగర నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు యలమందల జగదీష్ స్థానిక ఖమ్మం ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రేపు జరగబోయే నాయి బ్రాహ్మణ వన సమారాధన రేపు జరగబోయే వన సమారాధన ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున
ఏంటంటే చెప్పు. పద్దెనిమిదో తారీఖు. పద్దెనిమిదో తారీఖు.
పద్దెనిమిదవ తారీఖు మంగళవారం చెరుకూరు మామిడి తోటలో ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, కార్మికులు, మరి వృత్తిదారు షాపుల వృత్తిదారులు అందరూ కలిసి ఒకే వేదికగా ఉమ్మడిగా చెరుకూరు మామిడి తోటలో రేపు మంగళవారం పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకుంటున్నాం. కుటుంబ సమేతంగా నాయి బ్రాహ్మణ సంఘీయులందరూ కదిలి రావాలని మనస మనసారా కోరుకుంటున్నా. ఖమ్మం నగర అధ్యక్షుడిగా నేను ప్రతి ఒక్కరిని జిల్లా వ్యాప్తంగా, మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి సంఘీయుడు కుటుంబ సమేతంగా అందరూ కూడా అందరూ కూడా కలిసి రావాల్సిన అవసరం ఉంది. మన నాయి బ్రాహ్మణ ఐక్యత బలం చాటుకోవాల్సిన సందర్భం కాబట్టి మన అందరం కలిసి చెరుకూరు మామిడి తోటలో ఆ కుటుంబ సమేతంగా స్నేహ బల స్నేహంతో కుటుంబ వనభోజనాలు చేసుకొని అందరం కూడా పెద్ద మా సుఖ సంతోషాలతోటి ఈ కార్తీక వనభోజనాలు చేసుకోవాలని, దీన్ని విజయవంతం చేయాలని మనసు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రేపు రిటైర్డ్ I IPS officer గారు వస్తున్నారు, దిగ్యాల అశోక్ గారు, అట్లనే రాష్ట్ర నాయకులు గారు వస్తున్నారు, అట్లనే జిల్లా నాయకులు వస్తున్నారు, ఉద్యోగ సంఘ నాయకులు వస్తున్నారు, అందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రాన్ని, ఈ వన సమరాధాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
జై నా జై
జై నాయి, జై జై నాయి, నాయి బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.